JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గెలుపుతో బుధవారం టీడీపీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. కార్యకర్తలు, నాయకులు, ఆయా రకాల అభిమానులు, బంధువులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో ఆయన్ను కలువుటకు చేరుకున్నారు. ఈ సందర్భంగా శాలువాలు, బొకేలతో, పూలమాలలతో ఆయన్ని సత్కరిస్తూ ఘనంగా అభివాదం చేశారు. ఈ సందర్భంగా పలువురు రాష్ట్ర, నియోజకవర్గ, మండల స్థాయి నాయకులు సైతం ఈ యొక్క టీడీపీ గెలుపుకు గల కారణాల అంశాలపై పలువురు మాట్లాడారు.
లెఫ్ట్ సైడ్ కొంచెం దారి, వాళ్ళు వెళ్ళే వాళ్ళకి ఫ్రీగా ఉండాలి దారి అక్కడ.
ఎదురు ఎవరు రావద్దండి, దయచేసి ఎదురు ఎవరు రావద్దు, ఎదురు ఎవరు రాకూడదు,
అర్థం చేసుకోండి,
ఎదురు ఎవరు రాకూడదు. ఆ పక్కన
బ్రదర్, అర్థం చేసుకోండి. ఇటు వచ్చేయండి, ఎదురు
దయచేసి అక్కడ ఖాళీ చేసేయాలండి.
అటు నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇటు వచ్చేయండి బ్రదర్, ఇటు వచ్చేయండి. Okay sir, ready.
అటు ఎక్కండి ఎవరో రా, ఆడ ఎక్కువ సతీష్ ఎక్కువ, ఆడ ఎక్కువ. అన్న చేస్తలే, నేను తీపిస్తాను కానీ మనం పంపిస్తాను.
అటకట వెళ్ళి వెళ్ళిపోలా, అట చూడటం వెళ్ళిపోవడమే.
ఎక్కలేరు కదా, ఎవ్వరు వద్దు, రికమెండేషన్ లేవు, ఏమి లేవు, వద్దండి. ఎక్కడ వద్దు, ఇక్కడ అడ్డం వద్దు, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
ఏడు అడ్డం అవుద్ది.
పిలవడు ఆయన, పిలుస్తానికి ఆయనకే ఊపిరాడడం లేదు, ఆయన ఏం పిలుస్తాడు?
Okay sir.
ఏందన్నా అదే మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు ఎక్కుతారు.
చెవులు మాట్లాడిపోతానంటవా?
పక్క ఆయన ఎవరయ్యా పోయేది, యాడికి పోయేది? పెద్ద పనులేరా, అరగంట పనులేరా?
ఆడ సెక్యూరిటీ సెక్యూరిటీ పర్పస్ ఉన్నారు వాళ్ళు.
నలభై ఐదు రోజులు వెయిట్ చేసిన వాళ్ళకి అరగంట వెయిట్ చేయలేరా?
వస్తున్నా వస్తున్నా.
దూరంగా పోండి, మీరు నాయకులు, మీరు దూరంగా పోండి, మీరు వద్దు.
బారా మనకే.
అయ్యా మీరు నెట్టకూడదు మమ్మల్ని.
నువ్వు రావాల్సిందే.
అలా మీరు ఆయన కూడా చెప్పాడు మీకు.
అరుస్తా ఉండే.
సీఎంఏ అప్పుడు అయింది.
ఎందుకు రాశారు మీరు?
చిన్న చూడు.
నీకు కూడా కారు
స్టేజ్కి లెఫ్ట్ సైడ్ దయచేసి ఖాళీ చేయాలి. స్టేజ్కి లెఫ్ట్ సైడ్, స్టేజ్కి ముందు, స్టేజ్కి లెఫ్ట్ సైడ్, స్టేజ్కి ముందు ఖాళీ చేయాలండి. అందరు రైట్ సైడ్ నుంచే రావాలి. స్టేజ్కి రైట్ సైడ్ నుంచి అందరూ రావాలి. దయచేసి లెఫ్ట్ సైడ్ ఎవరు ఉండకూడదు, దిగే వాళ్ళకి అడ్డం. పది నిమిషాల్లో ఖాళీ అయిపోతుంది, దయచేసి అందరూ అర్థం చేసుకోండి.
దిగా. ఓ రే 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 రే
స్టేజ్కి రైట్ సైడ్ మాత్రమే రావాలి, లెఫ్ట్ సైడ్ ఎవరు ఉండకూడదు. వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వాలి. దయచేసి దారి ఇవ్వాలి. అక్కడ దిగే వాళ్ళకి దారి ఉండట్లేదు, దిగే వాళ్ళకి దారి ఉండట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. స్టేజ్ ముందు కూడా ఎవరు ఉండొద్దు. దయచేసి దయచేసి కూర్చోండి. దయచేసి ఎవరు నిలబడబాకండి, వెళ్ళే వాళ్ళకి అడ్డంగా ఉంది. దయచేసి కూర్చోండి. స్టేజ్ ముందు ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోండి, వెళ్ళే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది.
కార్యకర్తల నాయకులే అర్థం చేసుకుపోతేట
దయచేసి వెనక్కి
చూడు ఎంత ఫాస్ట్గా జరిగిపోతుందో.
మీరు రెడీ చేసుకొని రావాలి, ఇంకా మీ ఇష్టం పనా. Okay sir, okay sir, okay sir, okay sir. చూడనా?
ఓ చా చాలా ఫోటోలు తీసుకోవచ్చులే రోజు.
ఓకేనా? ఓకేనా?
Water water sir.
Okay sir, okay sir, వచ్చేయాలి. Okay sir, okay sir, అయిపోయిందన్నా.
Tirumala Tirupati కొండ మీద దోసేస్తుంటారు చూడు, లాగేస్తుంటారు అట్లా లాగే.
స్టార్ట్ చేయాలి. ఓకే సార్, పెద్దనా? ఓకే, చిన్నగా చిన్నగా. Okay sir, okay, one by one రండి, వన్ బై వన్ రండి. ఓకే, కానీ కానీ లేట్ అవుతుంది వాళ్ళు వచ్చేటప్పటికి, మీరు చూసుకుని రావాలి. Okay sir.
దయచేసి ప్రతి ఒక్కరూ రైట్ సైడ్ నుంచి వస్తే మాత్రమే స్టేజ్ దగ్గరికి రావాలి. రైట్ సైడ్ నుంచి మాత్రమే, లెఫ్ట్ సైడ్ రావద్దండి దయచేసి.
సురేష్ వెనకరా, సురేష్ వెనకరా.
నీ పేరేంటి, ఏ ఊరు?
మాది బోగోలు మండలం తాళ్ళూరు గ్రామ పంచాయతీ.
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము మా కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఆయన కలిసిపోదామని వచ్చాము.
ఎంత మెజార్టీ ఇచ్చారు మీ మండలం తరపున, మీ గ్రామం తరపున?
మా మండలంలో పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఓట్లు చిలుకు మెజార్టీ వచ్చింది. అంటే వైసీపీ వాళ్ళు ఎప్పుడో యాభై ఐదు వేలు ఆరు వేలు మెజార్టీ బోగోలు లెక్కేసుకున్నారు. దాన్ని దాటి రెండు వేలు అంచుమించు రెండు వేలు మెజార్టీ మా మండలం మా ప్రజలు ఇవ్వగలిగారు.
అంటే మీరు ఇప్పుడు అంటే ఎన్ని మీరు ఫస్ట్ నుంచి కూడా టీడీపీ లేకుండా ఉంటే ఫస్ట్ నుంచి టీడీపీ.
మేము టీడీపీ ఫస్ట్ నుంచి టీడీపీ.
మరి గతంలో వైసీపీ వచ్చింది కదా, వైసీపీ ఏం చేయలేదు మీకు?
ఓకే, దానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అన్న ఆలోచనతోటి కొంతమంది వ్యక్తులు ఇవ్వగలిగారు. ఆ ఒక్క అవకాశాన్ని కూడా ఆయన ఎలా చేసుకున్నంటే సోమరితనం, అతనే పని చేయలా, నీ పథకాలు ఎలా ఇస్తారు అని అన్నాడు. పని చేయకుండా పథకాలు ఎవరైనా నువ్వు పని చేస్తే ఏదైనా సాధించగలుగుతావు. పని చేయకుండా ఇప్పుడు దాకా ఉన్న శాండ్ని అమ్ముకు ఉన్న ఆస్తులను అమ్ముకొని ఈరోజు పని పథకాలు అయితేనేమి ఇంకోటి ఇంకోటి చేసేయగలిగాడు. కానీ ఎక్కడ ఏం పని చేశాడు ఆయన? ఏం పని చేశాడు చెప్పమానండి. సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఏం నేను పలానా పని చేశానని చెప్పమానండి. ఎలా సాధ్యం? ఎంతమంది సాకాలంటే ఎలా సాధ్యం?
చెప్తున్నాడు కదా, అక్క చెల్లెమ్మలకి అవతాతలకి ఎంతోమంది ఎంతో ఇచ్చాను, తల్లులకి ఇచ్చాను, విద్యా విద్యా దీవెనకి ఇచ్చాను, ఈ వీటన్నిటి వల్ల ఎన్ని ఇచ్చినా కానీ మాకు ఈ ఉచితాలు ఇచ్చినా కానీ మాకు న్యాయం జరగలేదు అంటున్నారు.
ఎక్కడ చేశాడు? అవును, ఏం ఏం పెట్టించావు? ఏం పెట్టించావు? మా ఆస్తులు ఓకే, ఎలా యా నుంచి ఇచ్చావు? నువ్వు పని చేస్తే ప్రజలు పని చేస్తారు. ఉచితాలు ఇలాంటివి కాదు, ఎన్నైనా ఇవ్వచ్చు. నువ్వు అవ్వాతాతలకి ఇచ్చింది నీ అబ్బ సొత్తు, ఇలా మా సొత్తు, మా ప్రజల సొత్తు ఇచ్చావు. అంతేగాని నువ్వు నేను ఇచ్చాను నేను ఇచ్చాను ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు? ఏ విధంగా ఇచ్చావు? మేము మా మా నాయకుడు ఎలా ఎలా ఇస్తాడు అంటున్నారు. ఇస్తాడు. మా మా నాయకుడు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాడు. వచ్చిన సంపదతోటి ఇవ్వగలుగుతాం. ఆ ధైర్యం ఉంది మాకు, పనిచేసే సత్తా ఉంది, పంపకాలు పంచే విఘ్నత మాకాడుంది. మీలాగా కూర్చొని శాండు, ల్యాండు, మైనింగు ఇవన్నీ అమ్ముకొని మేము ప్రజలకు ఇవ్వలా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వయసు తగ్గిపోతుంది కదా, ఇవన్నీ చేయగలడంటారా?
ఈరోజు రమ్మనండి. ఆయన ఇంచుమించు జగన్మోహన్ రెడ్డికి యాభై ఏళ్ళు ఉంటాయేమో, మా నాయకుడు డెబ్బై ఐదు అబో ఉన్నాయి. రమ్మండి, వాకింగ్లో వస్తాడో, టాకింగ్లో వస్తాడో, పనిలో వస్తాడో చూద్దాం.
బోగోలు మండలం, లక్కాల మాధవరావు, వాణిజ్య పక్కన జిల్లా జిల్లా వారి సెక్రటరీ.
ఏం పేరు? ఏ ఏంటి మీ టీడీపీ ఇంత మెజార్టీ రావడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు? లేకుంటే మీ మండలం పరిస్థితి ఎట్టుంది, నియోజక పరిస్థితి ఎట్టుంది? ఇప్పుడు గెలిచిన కావ్య కృష్ణారెడ్డిని ఎట్లా మీకు ఏమేం చేస్తాడనే ఉద్దేశంతో గెలిపించారు, లేకపోతే ఏమి చేయాలని ఆశపడుతున్నారు?
ముందు వచ్చేసి గ్రామం వచ్చేసి మేము అనుకూలం ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం అనుకూలంగా ఉంటుంది. తాళ్ళు గ్రామం అయితే మా తాళ్ళు గ్రామం ఫస్ట్ నుంచి తెలుగుదేశం అభిమానులు, తర్వాత చంద్రబాబు నాయుడికి అనుకూలం. మెజ ప్రతి ఐదు సంవత్సరాలు జరిగితే అసెంబ్లీ జరిగితే మెజార్టీ వస్తూనే ఉంది. ఈసారి కొంచెం ఎక్కువ మెజార్టీ వచ్చి చూద్దాం అనుకున్నాం, వచ్చింది కూడా. అయితే మండలం వారికి కూడా పర్లేదు. అంతకుముందు వైసీపీకి మెజార్టీ ఉంది, ఈసారి తిరిగి ప్లస్ రెండు వేల ఓటు మెజార్టీ దాకా మా బోగోలు మండలం రావడం జరిగింది కాబట్టి సంతోషంగా ఉంది. ఆ విషయంలో కూడా కాన్స్టిట్యూషన్ కూడా మొత్తం మీద కూడా మెజార్టీ మంచి మెజార్టీ ఎప్పుడు లేనిదిగా ఎమ్మెల్యే దాదాపు ఇరవై సంవత్సరాలు చూస్తే ఎవరు గెలవాల ముప్పై ఒక్క వెయ్యి ఓటుతో కూడా. అయితే కావ్య కృష్ణారెడ్డి గారు గెలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది ఆ విషయంలో మటుకు. అయితే మీరు అడిగినట్టుగా కావ్య కృష్ణారెడ్డి గారి మీద నమ్మకం ఏంది, ఆయన చేస్తున్న పనులేంది అని అన్నారా? ఆయన ఒక లెజెండ్ లాగా చేయగలడని నమ్మకం. కావ్య కృష్ణారెడ్డి అంటే కావ్య అంటే ఏంటంటే ప్రతిదాన్ని కూడా చేస్తాడనే ఫస్ట్ నుంచి కూడా ఆయన కాడ ఉన్న సంకల్పం కానీ మంచి ఆలోచన కానీ ఏంటంటే ఆయన ఒక తలంపు కానీ ఒక ఐడియా కానీ ఒక మాట చెప్పాడంటే చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన చేస్తానని చెప్పాడంటే చేసినట్టే, అంత అంత నమ్మకం జనానికి. అందువల్ల ఇంత మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఒకటి చంద్రబాబు గారిని ఆ సిక్స్ పథకాలు కూడా నమ్మడం జరిగింది. అలాగే ఒకవైపు పవన్ కళ్యాణ్ కూడా ఇష్టపడ్డారు. అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి త్రూఅవుట్ స్టేట్ మొత్తం ఇలాగ మంచి మెజార్టీ అరవై నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది ఆ విషయంలో కూడా. అలాగే జనసేన పార్టీ కూడా, బీజేపీ కూడా మూడు పార్టీ గారు ఇచ్చి ఆ కూటమికి ఇవ్వడం జరిగింది ఆ విషయంలో కూడా. అయితే ఈ రోజున మా సంతోషం ఏంటంటే ఆయన్ని చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏకి ఒక అధ్యక్షుడిగా ఎన్నుకోవడం కూడా మా చాలా సంతోషకరమైన విషయం. నిన్న జరిగిన దానిలో మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేయటం చేయటమే ఒక మంచి ఆలోచన, మంచి అనేది మాకు చంద్రబాబు నాయుడు విషయంలో కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ విషయంలో కూడా రాష్ట్రంలో అయితే అభివృద్ధి చెందుతుంది. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, అలాగే స్టీల్ ప్లాంట్ కావచ్చు, మాకు కావాల్సిన అన్ని కూడా పిల్లలకు ఉద్యోగాలు కావచ్చు, అలాగే డెవలప్మెంట్ కావచ్చు, అలాగే కంపెనీలు కావచ్చు, అన్నీ వస్తాయని ఆశిస్తున్నాం కూడా. మంచి ఎంపీలు ఇచ్చారు, అలాగే రాష్ట్రంలో మంచి సీట్లు ఇచ్చారు అందరికీ. అందువల్ల ఈ కూటమి ఖచ్చితంగా మన స్టేట్ని ఈ ఐదు సంవత్సరాల్లో మన మరో సింగపూర్ను మరొక దుబాయ్ లాగా చేస్తారని మేము నమ్ముతున్నాం ఆ విషయంలో కూడా. ఎందుకంటే అంత డెవలప్ కావాలి, అంత సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, అందరికి ఉద్యోగాలు రావాలి, అందరికీ పనులు కావాలి. అందుకోసం నమ్ముతున్నాం. అందరు వ్యాపారస్తులు కావచ్చు, అలాగే పనిచేసుకున్న కార్మికులు కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇసుక కావచ్చు, ప్రతి విషయంలో కూడా అనుకూలంగా చంద్రబాబు నాయుడు ఇస్తారని అందరూ కలిసి చేశారు, నమ్మారు, ఓట్లు వేశారు, చేశారన్నమాట. అయితే ప్రతిపక్షం కూడా ఆలోచించే విషయం ఏంటంటే ఎందుకు వేయలేకపోయారంటే వేయలేదు కూడా, నువ్వు చేసిన ఇబ్బందులు చాలా ఉన్నాయి. మేము అనుకునేది ఏంటంటే సంక్షేమ పథకాలు డబ్బులు ఇచ్చాం కదా అని ఉన్నది, కానీ ఆ విషయం నమ్మరు జనాభా. ఈరోజు ఇచ్చింది రేపు మర్చిపోయే రోజులు ఇవన్నీ. ఏ పని చేశారా, మా బిడ్డకి ఏం చేశారా, నా కుటుంబానికి ఏం చేశారా చూసే రోజులు ఇవన్నీ. అందుకోసంగా చాలా చక్కగా ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు, మంచి గుణపాఠం చెప్పారు, ప్రతిపక్షం లేకుండా చేశారు. ఆల్రెడీ ఆ పార్టీ కూడా మునగైపోతుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మంచి దారిలో నడిపిస్తారని మనం ఆశిస్తున్నాం, సంతోషిస్తున్నాం, అన్ని జరుగుతుందని నమ్ముతున్నాం.
చంద్రబాబు నాయుడు కూడా ఉచితాలు అనేవి పెట్టాడు కదా, మరి ఆ ఉచితాలు వల్ల ప్రజలు బతకస్తులు అయిపోతున్నారు, వాళ్ళకి వాళ్ళు ముందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు. మరి ఆ ఉచితాల గురించి ఏం చెప్తారు?
వాస్తవంగా మీరు చెప్పింది అడిగిన దాంట్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఉచితాలు అనేవి ఏంటంటే విద్య, వైద్యం అనేది కావాల్సిన అవసరం కూడా, అది రెండు కూడా చేయాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. అయితే ఈ పథకాలు పెట్టడం వల్ల కూడా కొంతమంది చెడిపోయేవాడు కూడా సోమరులు అయ్యేవాడు ఉన్నారు, కొంతమంది ఇలాగ అయ్యేటు ఉన్నారు. అయితే ఆ విషయం కూడా పెట్టి ఇవ్వకపోతే మాట తప్పారు చంద్రబాబు నాయుడు గారు అంటారు. అది కాదు చేసే చేయాల్సింది. ఎందుకంటే చంద్రబాబు నమ్మారు ఈసారి మటుకు ఖచ్చితంగా ఈ చంద్రబాబు నాయుడు గారు అయితేనే చేయగలడు అని నమ్మారు, ఖచ్చితంగా ఆయన చేస్తాడని.
ఈ ఉచితాలు ఉచితాల కంటే మీకు ఇండస్ట్రియల్ పర్పస్ ఎక్కువ కావాలి.
ఆ విషయం వచ్చి ఎక్కువ కావాలి, ఇండస్ట్రీలు కావాలి.
ఇది దీని మీద మీరు
అలాగే వైద్య విద్య చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది హాస్పిటల్ పోలేక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటివి కూడా ఉన్నాయి కాబట్టి అవి రెండు కానీ ఇచ్చేసి మంచి హాస్పిటల్, మంచి డాక్టర్లు, మందులు అన్ని ఏర్పాటు చేస్తే చాలా చక్కగా నడిపించినట్టు అవుద్ది. అలాగే మొత్తం మీద అయితే చెట్లు నాటడం విషయంలో కానీ, అలాగే రోడ్ల విషయంలో కానీ, కొంతమందికి డ్రైనేజ్ విషయంలో కానీ, పల్లెల్లో తాగునీళ్లు, అలాగే లైట్లు ఇలాంటివి ఉన్నాయి. అవన్నీ కూడా చూడాలని మన ఎమ్మెల్యే గారికి, మన సీఎం గారికి మీ ద్వారా మీ ఈ విషయాలని తెలియజేస్తున్నాం.
కావలి నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి రావడానికి గల కారణము, అదేవిధంగా రాష్ట్రంలో ఇంత సునామీ సృష్టించడానికి గల కారణాలు ఏమంటారు మీ ఉద్దేశంలో చెప్పండి.
రాష్ట్రంలో ఈరోజు సునామీ సృష్టించిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన విధానం రాష్ట్ర జనాలందరూ చూసి విసిగి వేశారు వేశారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఇంత సునామీ జరిగింది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పాడు. సంక్షేమ పథకాలు మాటన పరిపాలన అనేది land, sand, non brand, gravel మొత్తం దోచుకున్నారు.
దయచేసి అయిపోయిన వాళ్ళు కూర్చోండి. ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేసింది. దయచేసి భోజనం చేసి వెళ్ళండి.
గంజాయి రాష్ట్రంగా మార్చారు ఈరోజు రాష్ట్రాన్ని. తన పరిపాలన చూసి అందరూ విసిగి వేశారు కాబట్టి ఈరోజు ఇంత మెజారిటీ అనేది రావడం జరిగింది. నేను ఈరోజు చెప్పడం కాదు, గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఎందుకనంటే వాళ్ళు why not one seventy five అనకముందే నేను చెప్పాను, రాష్ట్రంలో నూట అరవై పైబడి సీట్లలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి నేను గతంలోనే తెలియజేశాను. ఈ మధ్య టీవీ ఛానల్స్ డిబేట్లో కూడా చెప్పాను, చాలాసార్లు చెప్పాను. వాళ్ళకి one plus seven plus five పదమూడు సీట్లు మాత్రమే వాళ్ళకి వస్తాయని చెప్పాను. ఇంకా రెండు మాకు ఎక్స్ట్రానే వచ్చింది. అయితే ఇంకొక రెండు కానీ మిస్ అయ్యి ఉంటే బాగుండేది. ఎందుకంటే నవరత్నాలు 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 అన్నాడు కాబట్టి తొమ్మిదికి వచ్చి ఉంటే బాగుండేది. అదేదో పదకొండు దగ్గర డబల్ డిజిట్ దగ్గర ఆగిపోయింది. ఎందుకనంటే మన డిబేట్లో కూడా చెప్పాను ఆ రోజు, మీకు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు సార్ మీరు, మీకు నూట అరవై ప్లస్ వస్తాయని చెప్పి ఏ విధంగా వస్తాయి, వీళ్ళు సంక్షేమ పథకాలు ఎక్కువ ఇచ్చారు కదా అని చెప్తే నేను చెప్పాను. ఎందుకనంటే తాత్కాలిక రాజధాని కట్టాడు, పోలవరం కట్టాడు, పట్టిసీమ ద్వారా పులివెందులకు నీళ్లు తీసుకొచ్చి చీనీకాయలకి కూడా నీరిచ్చిన వ్యక్తిని రాష్ట్రం డెవలప్ చేశాడు, కియా మోటార్స్ తెచ్చాడు, ఉద్యోగాలు సృష్టించాడు. బస్సులో ఉండి పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడికి ఇరవై మూడు ఇచ్చారంటే ఈ సైకో పాలనకి ప్రతిపక్షం రాదు అని చెప్పి నేను ఫలితాలు రాకముందే తెలియజేశాను. అదే ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగింది.
ఈ ఉచితాలు అనేది పెట్టబెట్టి ఉచితాల వల్ల పెట్టి కూడా నష్టపోయానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
దయచేసి ఎక్కడన్నా లైన్లో ఉన్న జనాలు ఎక్కడికో వస్తారు, కలుస్తారు, దయచేసి ఎక్కడ వెళ్ళొద్దు, మీరు అక్కడే ఉండండి.
మరి మీరు కూడా చంద్రబాబు నాయుడు కూడా ఉచితాలు పెడుతున్నారు, దీనివల్ల మీరేమంటారు?
ఉచితాలు పెట్టాను, ఉచితాలు ఇచ్చానని చెప్తే ఎవరు రాజారెడ్డి బొడ్డులో డబ్బులు తీసుకొచ్చి ఈయనేం పెట్టలేదు. ప్రభుత్వం డబ్బులు జనాలు కట్టిన ట్యాక్స్ డబ్బులు ఇచ్చాడు. వాటి మాటున ఎందుకనంటే సంక్షేమ పథకాలు ఇచ్చావు నిజమే, కాదనట్లేదు. సంక్షేమ పథకాలు ఇస్తేనే ఈరోజు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పదివేలతో హ్యాపీగా బతికే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఈరోజు ఇరవై వేలు ఖర్చుకి వెళ్ళిపోయింది అని అంటే నువ్వు టోటల్గా నీ ఐదు సంవత్సరాల్లో యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇచ్చేసి ఐదు సంవత్సరానికి లక్ష రూపాయలు దోచుకున్నావు కదా. ఈరోజు ఒక్కసారిగానే నిత్యావసర వస్తువులు చూడు, కరెంటు బిల్లు చూడు, కరెంటు స్విచ్ చేసినా కూడా శాక్ కొట్టే పరిస్థితి ఉంది. అందుకని చెప్పి జనాలందరూ కూడా తన్ని ఇంటికి పంపించడం జరిగింది. సంక్షేమ పథకాలు ఇవ్వడం కాదు సార్, రాష్ట్రం డెవలప్ కావాలి. ఒకటి ఇప్పుడు మీరు మీడియా ఉన్నారు, ఇప్పుడు సంవత్సరానికి మీకేదో పదివేల రూపాయలు పదిహేను రూపాయలు ఇచ్చేదానికన్నా మీ చదువుకున్న కూతురుకో కొడుకో ఉద్యోగం వచ్చుంటే మీకు లక్షల రూపాయల జీతాలు వచ్చిండే కదా. అంటే బెగ్గర్స్గా ఉండాలి, బెగ్గర్స్గానే ఉండాలి. బెగ్గర్స్గా ఉంటేనే అణగారిన వర్గాలు మాతోటి ఉంటారు, వీళ్ళు డెవలప్ కాకూడదని చెప్పి నువ్వు ఆ విధంగా పరిపాలన చేసావు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయి, అన్ని బ్రహ్మాండంగా ఉంటుందని ప్రజలు నమ్మారు, ప్రజలు విశ్వసించారు. కాబట్టి ఈరోజు కూటమి నూట అరవై నాలుగు సీట్లు విజయ దుందుబి మోగించింది.
అంటే చంద్రబాబు నాయుడు పెట్టిన వాటిల్లో కూడా ఉచిత పథకాలు కొన్ని ఉన్నాయి. వీటి వల్ల ఈ జరుగుతాయా, చేయగలరా అనే వాయిస్ కూడా ఇప్పుడు వైసీపీ వాళ్ళలో నుంచి వస్తుంది.
ఎప్పుడు కూడా ఇన్కమ్ జనరేట్ చేసే ఆలోచన అనేది ఉండాలండి. ఇన్కమ్ జనరేట్ చెయ్యని చేతగానైనా నువ్వే అన్ని సంక్షేమ పథకాలు ఇస్తే ఇన్కమ్ జనరేట్ చేయగలిగిన శక్తి, కెపాసిటీ ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వయసు వైపు తిరిగి చూసే విధంగా అడ్మినిస్ట్రేషన్ చేయగలిగిన వ్యక్తి, ప్రపంచం మొత్తం అమెరికాలో కాలేజీ కుర్రోడిలాగా ఫైల్ పట్టుకొని కంపెనీల చుట్టూ తిరిగి ఈరోజు హైదరాబాద్ని సైబరాబాద్గా మార్చి ఈరోజు డెవలప్మెంట్ చేసి ఈరోజు ఐటీని ఈరోజు ప్రపంచ పటంలో హైదరాబాదు నిలబడిందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనేది ఒక వ్యక్తి కాదు సార్, ఒక శక్తి, ఒక యంత్రం. పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు, రాష్ట్రం కోసం బస్సులో ఉండి పరిపాలన చేశాడు, కంపెనీలు తీసుకొస్తాడు, ఆదాయాన్ని తీసుకురాగలడు, ఇన్కమ్ని జనరేట్ చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమ పథకాలు, డెవలప్మెంటు, పరిపాలన అనేది జోడెద్దుల్లాగా తీసుకెలిగిన వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రం ఏమైనా చంద్రబాబు నాయుడుకి ఆఫర్ ఇస్తే మంత్రి అటేమన్నా తీసుకుంటే వెల్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎట్టి పరిస్థితుల్లో లేదు సార్, దానికి అపోహలకి ఎటువంటి తావులేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఎందుకనంటే ఎన్డీఏలో ఎలక్షన్కు ముందే భాగస్వామ్యం అయ్యాం కాబట్టి ఇక్కడ బీజేపీకి మంత్రి పదవులు ఇవ్వడం జరుగుతుంది. సెంట్రల్లో కూడా మన తెలుగుదేశం పార్టీ ఎంపీలకి అక్కడ కూడా మంత్రి పదవులు రావడం జరుగుతుంది. ఎన్డీఏతో కలిసి జర్నీ చేయబోతున్నాం, ఎన్డీఏతో కలిసి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయబోతున్నాం, ఎన్డీఏతో కలిసి రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతాము. అన్ని విధాలా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని నమ్మారు కాబట్టి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు అనేది ఇవ్వడం జరిగింది.
ప్రత్యేక హోదా గురించి కేంద్రంతో ఎత్తగలడా చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు విజన్ గల నాయకుడు.
ప్రత్యేక హోదా తీసుకొస్తే రాష్ట్రం ఎలా డెవలప్మెంట్ అవుతుంది, దానికి తగ్గ నిధులు తీసుకొస్తే ఎలా డెవలప్మెంట్ అవుతుంది, ఎలా డెవలప్ చేయాలి అని చెప్పి ముందు చూపు కలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి తన పరి తన పరిపాలనలో కడపకు కూడా స్టీల్ ప్లాంట్, సొంత జిల్లా కూడా ఏమి చేయలేని వ్యక్తి, అందువల్లే ఇంటికి పంపించారు.